అండి, ఈ వీడియో నిన్నటి వీడియో అండి. ఇంకా నిన్న బ్రేక్ఫాస్ట్ తినేసి పప్పులు అయితే నానబెట్టేసుకున్నాను ఇడ్లీకి, ఇంకా దోశలకి కూడా నానబెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం పని ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఫ్రిడ్జ్లో పిండిలు ఉన్నాయనుకోండి, ఇడ్లీ దోశ పిండిలు ఉన్నాయనుకోండి, చక్కగా ఏది కావాలంటే అది వేసేసుకోవచ్చు. మన పని కూడా ఈజీగా అయిపోతుంది. అంటే బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా కొంచెం హడావిడిగా ఏదైనా చెయ్యాలి అన్న ఆలోచన ఉండదు. ఫ్రిడ్జ్లో పిండి ఉంది కదా, అట్టు వేసేసుకోవచ్చులే, దోశలు వేసేసుకోవచ్చులే, ఇడ్లీ వేసేసుకోవచ్చులే అన్న ఆలోచనలో కొంచెం ఫ్రీగా పని చేసుకోవచ్చు అనమాట. ఇంకా పప్పు నానబెట్టేసి నేనైతే డ్రెస్ అయితే కట్ చేసుకున్నాను. పండక్కి నేనైతే డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నానండి ఈసారి. ఇంకా డ్రెస్ అయితే కట్ చేసేసుకొని కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. భోజనం చేసిన తర్వాత కుట్టడం స్టార్ట్ చేశాను. సగం అయ్యింది. ఇంక ఈలోపు టీ టైం కూడా అయిపోయింది. మా ఆయన టీ పెట్టమంటే మా ఊర్వశి కూడా వచ్చేసింది. మా ఆయనకి, నాకు, మా ఊర్వశికి టీ పెట్టుకుని తాగేసి ఈలోపు మా లక్కోడు కూడా వచ్చేసింది. ఇంకా లక్కోడికి స్నానం చేపించి చదివించి పిండి రుబ్బుకొని అప్పుడు మా ఆయనకి టిఫిన్ వేసేసి మళ్ళీ ఇంకో సగం డ్రెస్ కుట్టడం స్టార్ట్ చేశాను. పడుకునేటప్పటికి పదకొండు అయింది.